తూర్పులో మన VELLAGAPUDI RAMAKRISHNA BABU గారు ముందు నుంచి గెలుస్తూ వస్తున్నారు. ఎంపీను ఎంపీగా ఉన్న అతను ఎమ్మెల్యేగా ఇప్పుడు ప్రత్యర్థిగా ఉంటున్నారు MVV SATHYANARAYANA గారు. సో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
మేము ఈక్వల్గా వస్తారండి ఇద్దరు, కనీసం ఇద్దరు ఈక్వల్గా ఉంటారండి.
అవునా? మరి ముందు నుంచి ఆల్రెడీ
ఎందుకంటే ముందు నుంచి ఉన్నారండి VELLAGAPUDI RAMAKRISHNA BABU అనుకుంటే మీరు ఇప్పుడంతే ఎలక్షన్ టైంలో అందరూ బయటకు వస్తుంటారండి. ఇంతకుముందు అయితే ఎవరు ఏ నాయకుడు కూడా బయట రావట్లేదు.
ఓకే, ముందు
ఎక్కడ కూడా కనీసం ఏంది వచ్చిన ఈదులోకి ఇప్పుడైనా తిరుగుతుంటారు, కనీసం ఈదులో ఎక్కడ తిరిగారు మీరు చూసారు కదా, మీరు కూడా వచ్చారు కదా వెనకాల. ఏ ఈదులో కనిపించారు మీకు ఎవరైనా, ఏ రాజకీయ నాయకులైనా? లేదు.
ఇప్పుడు ఎవరైనా వచ్చారా అండి ఇద్దరులో?
వచ్చారు, వీళ్ళ సత్యనారాయణ వచ్చారు.
వచ్చారా? ఏం మాట్లాడారు?
అదే అదే ఏదో మాట్లాడిన అదే ఓట్ల కోసం మాట్లాడుకుంటుంటారు, వీధులంతా తిరుగుతుంటారు అంతవరకే. మాతో అయితే మరి మాట్లాడలేదు, ఏం మేమేం చెప్పలేదమ్మా.
కష్టాలు అవేం అడగలేదా? చెప్పలేదు. ఎందుకని
ఏం చెప్తామమ్మా, మరి వాళ్ళు ఏది చెప్పినా మన మాట వినరు.
అలా ఎందుకని సారు?
అంతేనమ్మా, వినరమ్మా. ఏదైనా రాజకీయ నాయకులు ఉంటేనే మాట్లాడతారమ్మా. మనం ఈ సమస్య ఉందని చెప్తే ఎవరు వినరు.
అయ్యో,
అలాగని చెప్పి ఎందుకమ్మా ఇప్పుడు నాకు మా ఏరియాలో సమస్య మాదే చెప్పుకోవడమే కూడా చేయట్లేదు ఎవరి దగ్గర చెప్పండి, మాదే ఎవరిదో కాదు. రోడ్ లేదని చెప్పాము, లైట్ లేదని చెప్పాము. అలాగే ఈదిలో బళ్ళు అటు ఇటుకి ఇప్పుడు ఇది నాకే ట్రాఫిక్ నాగా ఏంటి బళ్ళు అటు ఇటు పెట్టేస్తుంటారు. ఆటో ఇరవై అడుగుల రోడ్లో ఆటో వెళ్ళట్లేదమ్మా. మాది ఇక్కడ మా రాజనగర్ శివాజీపాలెం కావాలంటే మా కుర్రోళ్ళు ఉంటారు, కాబట్టి మీరు కూడా వెళ్ళి చూడొచ్చు, కావాలంటే నేను కూడా చేసి చూపిస్తాను మీకు.
ఇప్పుడు ఈ గడప గడప కార్యక్రమాలు అవేం జరగట్లేదు.
జరుగుతున్నాం అలాగే చేసుకుంటుంటాం. మా రాజకీయం అయితే పద్ధతి అయితే మాకేం సంబంధం, మేమేం చేస్తామమ్మా.
మీరేం కంప్లైంట్ ఏం చేయట్లేదా?
మాకైనా సరే రోడ్డు మీదకి వస్తుంది తెలవనే సరే రేపు పొద్దున్న కంప్లైంట్ ఇచ్చామనుకో, సీట్లు కోసేయడం, టాపులు కోసేయడం, లేదంటే పెట్రోల్ నింపడం గాలి నింపడం చేస్తారు మాకు.
అయ్యో,
మా బాధ కోసం మేము ఏంటంటే ఎవరి మీద ఫైర్ అయ్యి వెళ్ళలేమమ్మా. అది అలాగని దయచేసి మాత్రం మీరు ఏమైతే అనుకోని కానండి, ఏ రాజకీయ నాయకులు వచ్చినా కానీ సులభ కాంప్లెక్స్ కట్టించమని చెప్పండి, చెప్తున్నామండి. ఎందుకంటే తెలుసా, మా కళాభారతి ఏరియాలో ఉన్నది ఇంత సంత అవుతుంది. సులభ కాంప్లెక్స్ ఎక్కడ ఉంది చెప్పండి? ఏరియాలో కానీ పారి దగ్గర ఉందా, లేదా శివాజీ బారి దగ్గర ఉందా, ఏయూ గేట్ దగ్గర ఉందా, సిరిపురం ఉందా?
అవును,
షట్టర్ పన్నెండు షట్టర్ ఉన్నాయి. VELLAGAPUDI RAMAKRISHNA BABU ఉన్నారు, పన్నెండు షట్టర్లు అతను ఎమ్మెల్యే మూడు సార్లు గెలిచాడు. మూడు సార్లు ఎమ్మెల్యేని అంత గెలిచాడు నాకు తెలుసు అందరికీ, మీరు అందరూ రెండు వేల ఏడు నుంచి. కానీ ఆ ఏరియాలో ఎక్కడైనా సరే సులభ కాంప్లెక్స్ చూపించమనండి అతన్ని.
మీరు ఒకసారి చెప్పాల్సింది కదా.
ఏడు చెప్తామమ్మా, మాకు చెప్తాను కదా, మా రాజకీయ నాయకులు వస్తే మేము ఎలా మాట్లాడితే ఇప్పుడు మాట్లాడుతున్నారు, రేపు చూడండి రేపు పొద్దున్న ఎలాగ వస్తాయి మాకు టాకులు, మమ్మల్ని చూపిస్తారు. మమ్మల్ని ఎలాగ అన్నారు అదే అదే మా ఎలా సులభ కాంప్లెక్స్ అనేది లేదమ్మా ఎక్కడ కూడా. సీతమ్మధార ఉంది, ఎక్కడ ఉన్నాయా? మమ్మల్ని మీరు చూడండి, మీరు చూపించండి, మీరు గురుగారు మీరు కూడా చూడండి. కానీ మీరు నేను చెప్పాను కదా, సిరిపారం ఉంది చూసారా, సినిమాకి మన అది పాండ్రంపారం ఉన్నది ఏమేమి సులభ కాంప్లెక్స్, అలాగే ఉషోదయ ఉన్నాయా? ఏఎస్ రాజు గారి స్థలం అంటారు, కానీ శివాజీ పార్క్ ఉంది. మా శివాజీ ఏ మాలైనా సరే కట్టచ్చు సులభ కాదు కట్టండి. ఇప్పుడు సావు ఉంటుంది, పుట్టుక ఉంటుంది, మంచి ఉంటుంది, పండగ ఉంటుంది, ఉంటాయి కదా. మరి వాళ్ళందరూ ఎక్కడ పరిగెడతామమ్మా? మన ఇంటికో ప్రోగ్రాంలో వస్తారు, ఆటో డ్రైవర్ వస్తారు, కార్ డ్రైవర్ వస్తాడు, బస్సు డ్రైవర్ వస్తాడు. మనం ఇప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్తే వెళ్ళాం కదమ్మా. కనీసం బాబు ఎక్కడ ఉందని అడిగితే బాబు ఇక్కడ ఉంది కానీ వెళ్ళి చెప్తే అక్కడికి వెళ్ళినా సరే వెళ్ళి వస్తారు డ్రైవరు డ్రైవర్ అలాగే కూలి పని చేసుకున్న వాళ్ళు ఉన్నారు, ఎవరు లేబర్ ఉన్నారు, కార్పెంటర్ ఉన్నారు, రాడ్ బెండింగ్ వాళ్ళు ఉన్నారు, పెయింట్ వేసిన వాళ్ళు ఉన్నారు.
మరి అందరూ ఎక్కడికి వెళ్తారమ్మా? మరి అలా సులభ కాంప్లెక్స్ కనీసం ఎక్కడైనా సరే మీరు చూపించి కనీసం ఏమైనా చెప్పి ఆ రాజకీయ నాయకులు నన్ను అడగమని, మీరు అడుగుతున్నారు కదా అలాగే అలాగే అడగమనండి, నాకు అభ్యంతరం లేదు.
దొరు
అంటే నేను ఉన్న ప్రాబ్లం చెప్పాను.
దొరుకుతున్నాయా పథకాలు ఏవైనా?
ఏంటి పథకాలు ఏమి లేవు మాకైతే మాత్రం ఆటో మాత్రం పదివేల రూపాయలు వస్తున్నాయమ్మా.
పథకాలు ఏమైనా దొరుకుతున్నాయా?
కాదండి మీ ఎమ్మెల్యే ద్వారాగా ఏ ఎమ్మెల్యే రానివ్వండి, ఎవరైతే రానివ్వండి, దయచేసి సులభ కాంప్లెక్స్ మాత్రం ఏరియాలో ఏరియాలో మాత్రం కడితే బాగుంది. బస్ స్టాప్ దగ్గర నాకు తెలిసిన మాత్రం కదమ్మా. అలాగే పార్కుల దగ్గర కానీ ఈదిలో కానీ గ్రామ పెద్దలు కానీ ఎవరైనా పాల్గొని దాన్ని ఏదైనా వంద యాభై వేసుకోవడమో లేదంటే గవర్నమెంట్ తరపు పోరాడో తీసుకుంటే బాగుంటుందని నేను అనుకుంటున్నాము. ఇంకా అంతకంటే నేను చెప్పవలసింది లేదు.
ఇప్పుడు ప్రతి నాయకుడు కూడా మేము ప్రజల్లోనే ఉంటున్నాం, ప్రజల్లోనే ఉంటున్నాం అంటున్నారు. మీరు కంప్లైంట్ చేయాల్సింది కదా మరి.
కంప్లీట్ ఏం చేస్తామా, నాకు చదువుకోలేదమ్మా నేను, మాకు చదువుకోలేదు.
చదువుకోవడానికి కంప్లైంట్.
ఎవరో రాయమంటే మినర్ రాయమంటే ఇప్పుడు మన చూడు ఎలా పెరిగి కదా అలాగే వెళ్తాం. అది
సరే, మీ కంప్లైంట్ నాకు రాసి ఇవ్వండి, నేను తీసుకోను.
నేను చెప్తాను కదా, చెప్పాను చెప్పాను కదా, మధ్య రాసుకోండి మీరు రాసి కనీసం ఈ సులభ కారణం మెయిన్ కారణం ఈ మాత్రం కట్టించమని చెప్తే గవర్నమెంట్ తరపున ఎమ్మెల్యే ఎంపీలకి అందరూ కూడా ఇదే చెప్తాను.
ఆ వాయిసే తీసుకోయమ్మా, వాయిస్ తీసుకుని మాట్లాడు.
మరి వచ్చే ఎన్నికల్లో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు వీళ్ళిద్దరు?
అవన్నీ చెప్పలేమమ్మా.
ఏ చెప్ప చెప్పలేం మా ఎట్టుంటో తెలియదమ్మా.
అయ్యో, మీరు చెప్తే కదా తెలుస్తుంది మాకు.
ఇప్పుడు ఎవరు నాకు మాకంటే తెలియదు కదమ్మా, మేము చెప్పడానికంటే వాళ్ళ రాజకీయ నాయకులు వాళ్ళ వాళ్ళ ప్లాన్ వాళ్ళకు ఉంటుంది.
మీ వాళ్ళ గురించి కాదు, వాళ్ళ సహాయశక్తులు వాళ్ళు ప్రయత్నిస్తారు. మీరెవరు ఓటేద్దాం అనుకుంటున్నారు?
మేమంటే ఇంకా వెళ్ళి దగ్గర లోపలికి వెళ్ళిన తర్వాత ఎవరు డిసైడ్ అయిందో వాళ్ళు చేసుకుంటాం.
అలా చెప్పొచ్చేటమ్మా, నువ్వు అడుగుతున్నావు కానీ అలా
ఎందుకంటే చెప్పలేదు చెప్ప చెప్ప చెప్ప
చెప్పాలి కదండి మరి,
చెప్పకూడదు.
అలాగని ఓపెన్గా చేయలేమమ్మా,
అది మా
దాన్ని బట్టే కదా సర్వేలు తెలుస్తాయి.
ఓపెన్గా చేయలేమ్మా.
వ్యక్తిగతంగా ఉన్న ఓటు, అది అది వ్యక్తిగతంగా ఓటు, అది ఎవరు కూడా చెప్పలేరు.
మా చెప్పాను కదా, ఇప్పుడే చెప్పాను కదా, వ్యక్తిగతంగా ఆ పార్టీ అని అనుకోండి, ఈ పార్టీ వాళ్ళు చెప్పాను అనుకోండి, చెప్పిందేనండి ఒకసారి ఉంటాను. అయితే చెప్పాను అనుకోండి, రేపు ఉదయం నా బండి కానీ నేను కానీ కనీసం అనకూడదు, బండి టాప్ సీట్లు కనిపించవు.
అంతే.
నీకు అర్థమైందా? మా రోడ్డు మీద కనిపిస్తాం, అర్థమైందా? ఇప్పుడు ఏం లేదు, ఇక్కడ బండి పెడతాను నేను, అలా వెళ్ళి వస్తాను, వెళ్ళి వస్తాను కానీ బయట కట్ చేసేస్తారు అంతే, సింపుల్.
వ్యక్తిగతంగా ఎవరు కూడా
దానికోసం నేను వెయ్యి రూపాయలు పెట్టుకోవాలి. ఇప్పుడు ఆ రాయికి ఇతను ఇదని మీ ప్రజలు కానీ ఎంఏ అందరు కలిపి సులభ కాంప్లెక్స్ మాత్రం కట్టమని చెప్పి కోరుకుంటున్నాను అమ్మా.
ఓటు వేసేటప్పుడు ఎందుకు సీక్రెట్ పెడుతున్నారు? ఏ ఏ ఏ మనిషి కూడా చెప్పడు అలాగా.
ఇంకెంతకంటే ప్రజెంట్ అలాగే రోడ్ల మీద కనీసం ట్రాఫిక్ లీక్ ఇప్పుడు ఇది ఎలాగే క్లియర్ చేశారు, అలాగే ప్రతి సొంత అంటే ప్రతి ఏరియాలో కూడా పార్కింగ్ ఇంటికి కట్టేటప్పుడు పార్కింగ్ ఇస్తే మున్సిపాలిటీ వాళ్ళు ఇచ్చి కింద పార్కింగ్ మీద కట్టుకోమని, ఎన్ని ఫ్లోర్ కట్టుకుని మాకు సంబంధం లేదు, కింద పార్కింగ్ పెట్టుకోమన్నారు.
అది మా వ్యక్తిగత ఓటు అది. ఏ నాయకుడికి మామూలు చేస్తారో ఆ నాయకుడికి వేస్తారు.
నాలుగు ఫ్లోర్ కడుతుంటారు, మూడు కింద పార్కింగ్ ఇంత కొన్నాళ్ళ తర్వాత కారు వెళ్ళిపోయిన తర్వాత అది ఏం చేస్తుంటారు, మొత్తం క్లోజ్ చేసి మొత్తం కట్టేస్తుంటారు, ఆ రోడ్ బ్లాక్ చేసేస్తుంటారు. కానీ మీరు వెళ్ళి చూడండి కనీసం ఇక్కడే మా శివాజీపాలెం అలా మీరు రౌండ్ వేయండి, కావాలని నేను ఆటో తీసుకెళ్తాను, మీరు కనీసం చూసుకోండి, మీరు వీడియో తీసుకోండి, ఎలా ట్రాఫిక్ ఉంటుందో మీరు చూసుకోండి. ఇరవై అడుగులో లారీ వెళ్తుంది, ఒక ఆటో వెళ్తుంది, రెండు లారీలు తెప్పించుకునే ప్లేస్ అది. అంటే ఆరు ఆరు పన్నెండు అడుగుల రోడ్డు అది. ఇరవై అడుగుల రోడ్లు కనీసం అనకూడదు, కానీ ఈరోజు బండి ఆటో వెళ్ళట్లేదు నాలుగు అడుగులు, తెలిసింది. అది నేను అడిగేది. మెయిన్ ఏంటంటే ట్రాఫిక్ ఇల్లు కట్టేటప్పుడు ఏంటంటే పర్మిషన్ ఇచ్చేటప్పుడు కరెక్ట్గా పార్కింగ్ ఇవ్వమనండి, పార్కింగ్ ఇచ్చాను ఇల్లుకి. రెండోది ఏంటంటే సులభ కంపెనీ కట్టమని చెప్తున్నాను. అది ఇంక రెండు తప్పించి ఏం నేను కోరిక, నా కోరిక నా అభిప్రాయం నేను చెప్పాను అంతే.
Thank you so much. ఇది తీసు.